కృష్ణం వందే జగద్గురుం. భగవతారాధకులకు అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చక్కని అన్నమయ్య కీర్తనను నేర్చుకుందాం. అది కొండలలో నెలకొన్న అనే కీర్తనను మనము ఈరోజు నేర్చుకుందాం. అలాగే దానికి ముందు ఒక చిన్న శ్లోకం ఉంటుంది, ఆ శ్లోకాన్ని మనము నేర్చుకుందాం. అయితే ఆ శ్లోకము చదవటం వల్ల మనకి ఏంటి ఉపయోగం అంటే, మా గురువమ్మ చెప్పేది ఎప్పుడు కూడాను, ఏదైనా మనం పాట పాడేటప్పుడు ముందుగా ఏదైనా ఒక చిన్న శ్లోకం చదివితే మన గొంతులో స్వరాలు సెట్ అయిపోతాయి, పాట చాలా మాధుర్యంగా ఉంటుంది అని. అలాగే పాట నేర్పించేటప్పుడు ఆమె ఒకరోజు ఒక పల్లవి మాత్రమే నేర్పితే, మరుసటి రోజు వెళ్తే చరణములో సగభాగం నేర్పి, తరువాత చరణంలో ఇంకో సగభాగం, రెండు రెండు లైన్లు మాత్రమే నేర్పేవారు. అలా ఎందుకంటే ఒక్కసారి నేర్చుకుంటే మీరు గమకాలు మర్చిపోతారు, ఇలా అయితే మీకు దీని మీద ఆ గమకాలు అన్నవి గుర్తుంటాయి, ప్రాక్టీస్ చేస్తారు అని చెప్పేసి అనేదన్నమాట. అది కూడా కరెక్టే కదా. అయితే మీరు నేను చెప్పే విధంగా కనుక నేర్చుకున్నారు అంటే, ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళి పాడినా కూడా మీరు ఎంత బాగా పాడారండి, మీరు శాస్త్రీయ సంగీతం నేర్చుకున్నారా, ఎవరి దగ్గర నేర్చుకున్నారో చెప్పండి, మేము కూడా నేర్చుకుంటాం, మా పిల్లల్ని కూడా నేర్చుకో నేర్పిస్తామని అంటారన్నమాట. అంత చక్కగా ఉంటుంది, అంత ఈజీగా కూడా మనం నేర్చుకోవచ్చు, ఏమీ కష్టపడవలసిన పని లేదు. ముందుగా మనము మంత్రాన్ని, శ్లోకాన్ని తెలుసుకుందాం. వెంకటేశ సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. శ్లోకం విన్నారు కదా. ఫస్ట్ వెంకటేశ సమం స్థానం అనేటప్పుడు అక్కడ మనము ముం ఉమ్ను కొంచెము ఒత్తి పలకాలి, కొంచెము లైట్గా సాగదీయాలన్నమాట. బ్రహ్మాండే అనేటప్పుడు అక్కడ కొంచెము ఏ వచ్చే విధంగా మనము చూసుకోవాలి చివరిలో. నాస్తి కించన అనేటప్పుడు హా తర్వాత ఆ వచ్చేట్టుగా మనము పలకాలి. వెంకటేశ తర్వాత సా తర్వాత ఆ ఆ వచ్చే విధంగా పలకాలి. సమో మో తర్వాత ఓ వచ్చేట్టుగా కొంచెం సాగదీసి పలకాలి. దేవో దేవో తర్వాత అక్కడ కొంచెం సాగదీసి ఓ వచ్చే విధంగా మనం పలకాలి. నభూతో నభూ అనేటప్పుడు అక్కడ ఊ వచ్చి రానట్టుగా మనం పలకాలి. తర్వాత తో వచ్చేటప్పుడు అక్కడ కూడా చివరిలో ఓ వచ్చే విధంగా మనం కొంచెం సాగదీసి అక్కడ పలకాలి. తరువాత న భవిష్యతి అనేటప్పుడు న భవిష్యతి అని చివరిలో ఈ వచ్చే విధంగా మనం చూసుకోవాలి. ఒక్కసారి మొత్తం ఎలా పాడాలో ఇప్పుడు మనం చూద్దాం. వెంకటేశ సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి. ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఈ రోజుకి ఈ శ్లోకాన్ని నేర్చుకోండి, చక్కగా ప్రాక్టీస్ చేయండి. తర్వాత మనము ఇంకా అన్నమయ్య కీర్తనను రేపు స్టార్ట్ చేద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, హిందుత్వం వర్ధిల్లాలి.